ఇక ములుగులో మంత్రి seethakka పర్యటించారు. మదనపల్లి క్రాస్ రోడ్ వరకు డబుల్ రోడ్ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం కలెక్టర్ దివాకర్తో కలిసి మేడారంకు చేరుకున్నారు. వచ్చే ఏడాది మేడారం మహాజాతర నేపథ్యంలో శాశ్వత పనులకు మంత్రి శ్రీకారం చుట్టారు. గడువులోపే పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో ప్రతిష్టాత్మకంగా రోడ్ల నిర్మాణం చేపట్టిందని మంత్రి తెలిపారు.
ఆనాడైనా ఈనాడైనా congress ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే అనేక రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. గతంలో కూడా సీసీ రోడ్లు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ గారి గవర్నమెంట్ లోనే ఏడు కోట్లతోటి దళిత కాలనీ గాని, యాదవ కాలనీలో గాని ఇతరత్ర కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఈ రోజు కూడా ములుగులో గల్లీ గల్లీలలో మరి రోడ్స్ వేసి డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్మెంట్ చేయాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి క్రమంలో ఈ రోజు మరి హాస్పిటల్ నుంచి పత్తిపల్లి ములుగు జగ్గన్నపేట పోయే రోడ్ వరకు నాలుగు కోట్లతోటి రోడ్ వైండింగ్ చేస్తూ మరి డ్రైనేజ్ సిస్టాన్ని చేయడం కోసం ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మధ్యలో సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే విధంగా ఇంకా కూడా మిగతా గల్లీలలో రోడ్ వైండింగ్ కార్యక్రమాలను తొందరలోనే చేపడతామని తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమం, రైతుల అభివృద్ధి, మరి నిరుద్యోగులకు ఉపాధి, ఆరోగ్యాలు కాపాడడం, ఇలా ప్రజా సంక్షేమానికే మన ప్రజా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేస్తూ, ఈ యొక్క పని కూడా మా ములుగు ఆడపడుచులు బతుకమ్మ పండుగకు పోయేటప్పుడు మరి ఖచ్చితంగా డివైడ్ రోడ్ మధ్య వెలుగుల మధ్య ఈ గల్లీ నుంచి వెళ్లే విధంగా బతుకమ్మ పండుగకు ముందే ఈ రోడ్డు కంప్లీట్ కావాలన్నటువంటి లక్ష్యంతో ఫాస్ట్ గా చేయించడం జరుగుతుంది. మరి కాంట్రాక్టర్ కూడా ఫాస్ట్ గా చేయాలి, క్వాలిటీగా చేయాలి. మరి మా ములుగు ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా అధికారులందరూ కూడా కష్టపడి ఫస్ట్ ప్రయారిటీ ఇదే రోడ్ అని.